అరిస్టాటిల్, ప్లాటో, సోక్రటీస్ వంటి గొప్ప తత్వవేత్తలందరూ కూడా వారి తాత్విక పరిజ్ఞానంతో ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. ఆ తర్వాత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ద్వారా అనేక మంది శాస్త్రవేత్తలు ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. రాజనీతి తత్వశాస్త్రంలో ఎంతోమంది గొప్ప రాజనీతి నాయకులు ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. కానీ తాత్వికులు చేసినటువంటి తత్వబోధ కంటే, శాస్త్రజ్ఞులు చేసినటువంటి శాస్త్ర పరిజ్ఞాన బోధ కంటే, రాజనీతి తత్వశాస్త్రంలో ప్రయాసపడిన రాజనీతిజ్ఞుల కంటే ఈ ప్రపంచాన్ని బహు ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి ఒకే ఒక బోధ ప్రభు అయిన యేసుక్రీస్తు బోధ. ఈనాటికి కూడా ఆయన ఈ లోకంలో నడియాడింది ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఆయన చేసిన మూడున్నర సంవత్సరాల బోధ ఈ రోజుకు కూడా మానవ ప్రపంచాన్ని, మానవ జాతినంతటినీ కూడా ప్రభావితం చేస్తున్నది. ప్రతి ప్రాంతంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఖండంలో, ప్రతి మారుమూల ప్రాంతంలో మనిషిని ప్రభావితం చేస్తున్నటువంటి బోధ ఏదైనా ఉన్నది అంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రకటించినటువంటి మూడున్నర సంవత్సరాల బోధయే. ఇది ప్రపంచాన్ని ఈనాటికి కూడా ప్రభావితం చేస్తూనే ఉంది, ఇంకా ప్రభావితం చేస్తూనే ఉంటుంది. ఈ లోకము నిలిచి ఉన్నంత వరకు యేసుక్రీస్తు బోధ ప్రపంచ మానవాళినంతటినీ ప్రభావితం చేస్తూనే ఉంటుంది.